చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అధికారంలోకి వచ్చేప్పుడు ఏడు నెలలు దాటిపోయింది. ఈ క్రమంలో ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. వాళ్ళ పార్టీ కూటముల మధ్య, అంటే క్యాడర్ల మధ్య సమన్వయం లేదు. వాళ్ళ పార్టీల క్యాడర్లో కూడా తీవ్ర వ్యతిరేకత ఉంది. వాళ్ళకు వాళ్ళ కార్యకర్తలుగానే ఏం సాటిస్ఫైగా లేరు. అన్ని వర్గాల్లో వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా ఐఏఎస్, ఐపీఎస్ వర్గాల్లో అయితే చాలా తీవ్ర వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. ఇంతమంది ఐఏఎస్లను, ఇంతమంది ఐపీఎస్లను పూర్తిగా పక్కన పెట్టేయడం అంటే వీళ్ళు ఏదో బుక్కులో రాసుకున్నారట, రెడ్ బుక్లో. దేనికోసం రాసుకున్నారు? ఆ రాసుకున్న వాళ్ళందరినీ కనుక పక్కన పెట్టేయడం, కొందరిని సస్పెండ్ చేసేయడం, కొన్ని కేసుల్లో ఏమంటారు ఇరికించే ప్రయత్నం చేయడం, రకరకాలుగా. ఆ జత్వాని అనే హనీ ట్రాప్ లేడీకి సంబంధించి ఆ కేసుకు సంబంధించి ఏకంగా నలుగురు ఐపీఎస్లను సస్పెండ్ చేయడం ఏందబ్బా స్వామి అని కొన్ని ఆశ్చర్యపోతూ ఉన్నాం. అండ్ చాలామంది ఐఏఎస్లు, ఐపీఎస్లకు పోస్టింగ్ కూడా ఇవ్వట్లేదు. ఇప్పుడు అంతెందుకండి, ఇప్పుడు ఐఏఎస్ శ్రీలక్ష్మి గారు ఉన్నారు, అత్యంత సీనియర్ ఐఏఎస్లలో ఆమె. మామూలుగా అయితే చీఫ్ సెక్రటరీ అవ్వాలి. సరే, ప్రభుత్వం వాళ్ళకి కావాల్సిన వాళ్ళకు చీఫ్ సెక్రటరీ ఇస్తారు, సీనియారిటీ ఒకటే పరిగణలోకి తీసుకోరు కాబట్టి ఆమెకి ఇవ్వలేదు. సరే, ఇవ్వలేదు, అత్యంత సీనియర్ ఆమె ఇప్పుడు ఐఏఎస్లలో, ఆమెకి చీఫ్ సెక్రటరీ ఇవ్వలేదు, బాగానే ఉంది. మరి పోస్టింగ్ ఎందుకు ఇస్తలేరు? ఏదో ఒక పోస్టింగ్ అయితే ఇవ్వాలి కదా. ఆమె మీద ఏమైనా కేసులు పెట్టారా మీరు? ఆమె మీద ఏమైనా విచారణ జరుగుతుందా? ఆమె అందులో ఆయన నిందితురాలుగా ఉన్నారా? ఏమన్నా ఉన్నాయా? ఏడు నెలలు అయింది. సీనియర్ ఐఏఎస్లలో అత్యంత సీనియర్, ఎందుకు ఇస్తలేరు? పోస్టింగ్ అయితే ఇవ్వాలి కదా. చీఫ్ సెక్రటరీ ఎటు ఇవ్వరు, ఎందుకంటే ఇస్తే ఆమెకే ఇవ్వాలి, సీనియారిటీ ఇవ్వరు. మరి పోస్టింగ్ ఎవరికైనా ఇప్పుడు ముత్యాల రాజు ఉన్నారు, సివిల్ స్టాపర్ అబ్బా ఆయన, ముత్యాల రాజు సివిల్ స్టాపర్, ఎందుకు ఇస్తలేరు పోస్టింగు? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ముఖ్యమంత్రి కార్యాలయంలో పనిచేశారు కాబట్టి పోస్టింగ్ ఇవ్వరా? అంటే జగన్ గారి హయాంలో ముఖ్యమంత్రి కార్యాలయంలో పనిచేసిన వాళ్ళకు పోస్టింగ్ ఇవ్వద్దు. నెక్స్ట్ ప్రభుత్వం మారితే ఇప్పుడు చంద్రబాబు గారి కార్యాలయంలో పనిచేసే వాళ్ళకైనా పోస్టింగ్లు ఇవ్వద్దా? అంటే ఇట్లా అనుకుంటే ఐఏఎస్లు, ఐపీఎస్లు కానీ పార్టీ కండువాళ్ళు కప్పేసి వాళ్ళని కానీ ఇలా డివైడ్ చేసుకుంటూ పోతే సరిపోతాయి కదా. వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళని ఉపయోగించుకుంటాం, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఇంకొకరిని ఉపయోగించుకుంటారు అని. ఇదేం పద్ధతో ఇదేందో. శ్రీలక్ష్మి గారి మీద ఏం కేసులు లేవు కదా, ఏం విచారణ జరుగుతలేవు కదా, ఆమె సస్పెండ్ అయ్యలేరు కదా, పోస్టింగ్ ఇవ్వచ్చు కదా అంత సీనియర్. ఒక్కొక్కరికి నాలుగైదు బాధ్యతలు ఇస్తున్నారు వీళ్ళకి కావాల్సిన వాళ్ళు. ముత్యాల రాజు ఆయన మీద ఏం కేసులు ఉన్నాయి? ఆయన మీద ఏం కేసులు ఉన్నాయి? ఆయన ఇందులో నిందితుడిగా ఉన్నారు, ఎందుకు ఇస్తలేరు పోస్టింగ్? తెలియదు. మరీ టూ మచ్ అబ్బా. ఎంతమందిని ఈ విధంగా ఐఏఎస్లను ఐపీఎస్లను పక్కన పెట్టారు. నాకు తెలిసి ఏ రాష్ట్రంలో ఇలా జరుగుతూ ఉండదు. మరి కంప్లీట్గా కక్షపూరితంగా పరిపాలించుకుంటూ పోయి ఏం చేస్తారో, ఫైనల్గా ఏం చేద్దాం అనుకుంటున్నారో సిస్టాన్ని కూడా అర్థం కాని పరిస్థితి ఉంది.